హాయ్ హలో అండి, నేను మీ శ్రీవాణి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి మంచి బ్యూటీ టిప్ అనేది చెప్తాను ఫ్రెండ్. మీ ఫేస్ అనేది ఎంత నల్లగా ఉన్నా కూడా తెల్లగా మారుతుంది. అలానే ఫేస్ అనేది జిడ్డుదనం లేకుండా సాఫ్ట్గా అందంగా కనిపించేలాగా ఉండడానికి ఈరోజు మంచి బ్యూటీ టిప్ అనేది చెప్తున్నాను ఫ్రెండ్. మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్. ఏమీ లేదు ఫ్రెండ్, మన ఇంట్లో నిత్యంగా ఉండే ఒక మంచి ఐటమేనండి. ఈ ప్యాక్ అనేది వారానికి 3 టైమ్స్ రాస్తే చాలు, లేదు అంటే 2 టైమ్స్ అయినా రాసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక బనానా తీసుకొని ఆ బనానా చిన్న చిన్నగా ముక్కలు చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ మెత్తగా ఉన్న పేస్ట్లోనేమో హనీ అనేది యాడ్ చేసి బాగా మెత్తగా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ ప్యాక్ అనేది ఫేస్ వాష్ బాగా మొహం అంతా బాగా నీట్గా కడుక్కొని ఈ ఫేస్ ప్యాక్ అనేది పెట్టుకొని ఒక అరగంట అయినా గంట సేపు అయినా మన ఫేస్ పైన ఉంచుకొని తర్వాత మన వేల సహాయంతో బాగా స్క్రబ్ చేసుకొని తర్వాత ఫేస్ అనేది వాష్ చేసుకుంటే మీ స్కిన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీ ఫేస్ ఎంత నల్లగా ఉన్నా కూడా తెల్లగా అనేది వస్తుంది అనమాట. ఎంత అంటే ఎంతో మంచి బ్యూటీ టిప్ అనమాట. ఇది ఫేస్కే కాదండి, మీ నెక్కి అండ్ హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకుంటే మీ హ్యాండ్స్ కూడా మీ ఫేస్ లాగా తెల్లగా మెరిసిపోతుంది. చాలా అంటే చాలా మంచి బ్యూటీ టిప్ అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఏం లేదు ఫ్రెండ్, 2 ఐటమ్సేనండి, బనానా అండ్ హనీ. ఈ రెండే చాలండి మీ ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేషియల్ చేసుకున్నంత గ్లో అనేది వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ వీడియో అనేది చేస్తాను. Okay, thank you for the watching.